WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మాఘమాసంలో వచ్చే భీష్మ ఏకాదశి సో చాలా ప్రత్యేకత ఉంటుంది.
అవును,
సో ఆయన గురించి మనకి ఈ జనరేషన్ వాళ్ళకి ఖచ్చితంగా తెలియాలి.
అవునమ్మా,
భీష్ముల వారు అంటే ఆయన బలము, ఆయన పట్టు నిజంగా మనందరికీ ఎంతో కొంత వచ్చినా సరిపోతుంది. సో ఆ రోజుని ఎలా వినియోగించుకోవాలి, ఆ రోజు ఏం చేసుకోవాలి ఇంట్లో ముఖ్యంగా గురుగారు?
అవునమ్మా. bhishma ekadasi నాడు భీష్ముడు ఏం చెప్పాడో చేయాలి. భీష్ముడు ఏం చెప్పాడు? మనకి విష్ణు సహస్రనామాన్ని పరిచయం చేశాడు.
అవును
అంటే ఇప్పుడు చూడండి అమ్మా, మనకి ఇప్పుడు ఫాదరు, మదరు లేదా మాస్టరు ఉంటారు. వాళ్ళని నేను పూజిస్తాను ఫైన్, వాళ్ళని నమస్కరిస్తాను ఫైన్, కానీ వాళ్ళు చెప్పింది చేస్తే అసలైన ఆనందం ఉంటుంది. ఒక మాస్టర్ ఒక సబ్జెక్ట్ చెప్పాడు కదా, అట్లాగే భీష్మునికి మీరు భీష్ముడి యొక్క రుణం తీర్చుకోవాలంటే భీష్ముడు చెప్పినటువంటి విష్ణు సహస్రనామాల యొక్క అర్థాన్ని తెలుసుకుంటూ విష్ణు సహస్రనామాలని విష్ణు అంటే ఏంటో తెలుసుకోగలగాలి ఒకటి.
అవును అవును
రెండవది, భీష్ముడు జన్మ అందరికీ ఒక రకమైన ఆదర్శం.
అవును
భీష్ముడు అష్టవసువుల్లో ఒకడు ఆయన. అయితే అతను ప్లస్ మిగతా ఏడుగురు మొత్తం ఎనిమిది మంది కలిసి ఒక గోవును అపహరిస్తారు. అపహరించినప్పుడు శాపగ్రస్తులై వీళ్ళందరూ భూమి మీద పుట్టడం జరుగుతుంది. అందులో భీష్ముడు ఏంటంటే అందరూ గంగా గర్భాన్ని జన్మిస్తారు. గంగాదేవి చూడ ఒక్కొక్కరిని తీసుకెళ్లి నీళ్ళలో కలిపేస్తుంది పుట్టగానే. కానీ భీష్ముడు ఒక్కడు మాత్రం ఇంకా అతను ఇంతకాలం బ్రతకి ఉండాలని ఉంటుంది భూమి మీద. భీష్ముడు యొక్క చరిత్ర వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, అంత నిష్ఠగా ఉండి అంత ధర్మంగా ఉండేటువంటి వ్యక్తి కూడా ఆఖరిలో ఎవరి పక్షాన ఉండడం వల్ల ఆయన అంత ధర్మంగా ఉన్న ఇబ్బంది పడవలసి వచ్చింది. పాండవుల పక్షాన ఉంటే ఆ ఇబ్బంది వచ్చేది కాదు, కానీ కౌరవుల పక్షాన ఉండవలసిన వచ్చిన పరిస్థితి వచ్చింది ఆయనకి. అదేవిధంగా మనం ఇక్కడ ఒక్క మరొక్క విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ మహాభారతంలో ఉండేటువంటి భీష్ముడి యొక్క దీనివల్ల మనం ఏమనుకుంటాం, మనకు మాత్రమే శిక్షలేమో మనం ఏదైనా తప్పు చేస్తే, కానీ అందరికీ ఒక తప్పు చేస్తే శిక్ష ఉంటుంది. అది వసువులు, అష్టవసువులకు కావచ్చు, లేనట్లయితే గంధర్వులకు కావచ్చు, ఆఖరికి దేవతలకు కూడా ఉంటుంది శిక్ష. ఇప్పుడు ఇంద్రుడు చాలాసార్లు ఇంద్రుడు ఒకసారి ఇట్లా లక్ష్మీదేవిని కాదని ఇదయ్యాడు, విసిరేసాడు మాలని, అందుకని ఆయన మళ్ళీ ఇంద్రపదవిని కోల్పోయాడని వింటూ ఉంటాం. అంటే అర్థం ఏమిటి అక్కడ? నువ్వు ఏ పదవిలో ఎక్కడున్నా, ఇక్కడ మామూలుగా మనం భూమి మీద చూడండి, నాలుగు కార్లు ఉన్నాయి, రెండు బిల్డింగ్లు ఉన్నాయని నా అంతటి వాళ్ళు లేడు అనుకుంటుంటాం.
అవును
అంటే అసలు ఇంద్రుడు అనేటువంటి ఒక పొజిషన్ ఒకసారి ఆలోచించండి. అసలు ఇలాంటి భూమండలాల్లో ఎంత డబ్బులు ఉందో అంత డబ్బు ఆ ఇంద్రుడు క్రియేట్ చేయగలడు. అలాంటి వ్యక్తి కూడా, ఆ ఇంద్ర పదవిలో ఉండే వ్యక్తి కూడా లక్ష్మి అంటే ఒక గుర్తింపు, లేదా ఒక గౌరవం ఇచ్చేటువంటి ఒక శక్తి స్వరూపిణి అమ్మవారు. అలాంటిది నేను ఇంద్రుణ్ణి అనేటువంటి ఒక గర్వం ఎక్కడికి దీ దారితీస్తుంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అంటే ఈ భీష్ముడు, ఈ ఇంద్రుడు లేనట్లయితే ఈ భీష్ముడు ఆఖరి క్షణాల్లో చెప్పినటువంటి విష్ణు సహస్రనామాలు ఇవన్నీ మనం తెలుసుకుంటూ, ముఖ్యంగా భీష్మ ఏకాదశి నాడు చాలామంది చేసేది ఏమిటంటే విష్ణు సహస్రనామాలు చేస్తారు. శివాలయంలో కూర్చొని శివునికి అభిషేకం చేసుకుని భీష్ముడి పేరు మీద అన్నదానాలు చేయడం లేదా తర్పణం వదలడం చేస్తారు. ముఖ్యంగా భీష్ముడిని కనుక తలుచుకున్నట్లయితే భీష్మ ఏకాదశి నాడు భీష్ముని యొక్క నామస్మరణ చేస్తూ భీష్ముడికి సంబంధించినటువంటి విష్ణు సహస్రనామాలు భీష్ముడు చెప్పినటువంటివి చేసినట్లయితే ముఖ్యంగా మనకి పోయేది ఏమిటి అంటే అపమృత్యు దోషాలు పోతాయి. భీష్మ ఏకాదశి నాడు చేసే విష్ణు సహస్రనామాల వల్ల యాక్సిడెంటల్గా కొన్ని జరుగుతాయి చూసారా. ఎందుకంటే బుధ బలం పెరుగుతుంది. ఎప్పుడైనా బుధుడు యొక్క బలం మన జన్మజాతకంలో పెరిగిందనుకోండి, ఎవరి జన్మజాతకంలో అయినా బుధుడు బలం పెరిగితే ఏమవుతుందంటే స్పాంటేనియస్నెస్ పెరుగుతుంది. అంటే నువ్వు ఎప్పుడు ఏ పని చేయాలి అలర్ట్గా ఉండేటువంటి తత్వం పెరుగుతుంది. యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతాయి? అలర్ట్గా లేకపోవడం వల్ల జరుగుతాయి.
అవును.
ఆ అలర్ట్నెస్ అనేటువంటిది భీష్ముడి యొక్క అదే మన విష్ణు సహస్రనామాల వల్ల కలుగుతుంది. అదే అలాగే మనకి భీష్ముడికి స్వచ్ఛంద మరణం ఇస్తాడు వాళ్ళ తండ్రి. అంటే తండ్రి కోసం ఇంత సాక్రిఫైస్ చేసావు నువ్వు అని చెప్పి వాళ్ళ తండ్రి ఇస్తాడు ఆయనకి వరంగా. అంటే ఆయన ఎప్పుడంటే అప్పుడు మరణించగల మన శరీరాన్ని వదలగలుగుతాడు.
మరణించు.
ఓకే, అట్లా అంటే ఏమిటి, ఒక భీష్ముడి యొక్క క్యారెక్టర్ ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటివి, ఎలాంటి స్థితిలో ఉన్నా సరే నువ్వు ఒక తప్పు చేస్తే ఎవరికైనా కర్మ అనేటువంటి తప్పదు.
అవును.
అదేవిధంగా నువ్వు ఎంత గొప్పవాడివైనా సరే నువ్వు ఏ పక్షంలో ఉండడం వల్ల నువ్వు ఎటువంటి ఇబ్బందులు పడతావు అనేటువంటిది మనం నేర్చుకోవాలి. అదేవిధంగా చాలామంది భీష్ముడికి కొంతమంది పెళ్ళి కాలేదు, కొంతమంది పెళ్ళి అయింది అంటూ ఉంటారు. దీనిలో ఒక చిన్న ఇది ఉంది, అంటే రకరకాల మహాభారతాలు రాసిన ఉన్నాయి. అందులో ఒక భారతంలో మాత్రం అతనికి వివాహం అయింది కానీ సంతానము ఇలాంటివి ఏమీ చేయలేదు. భీష్ముడు కేవలం కొన్ని కొన్ని కార్యాలకి భార్య ఉండాలి, లేకపోతే కొన్ని కార్యాలు చేయడానికి అర్హులు కాదు, అందుకని మాత్రమే వివాహం చేసుకున్నాడు అని కూడా నేను చదివాను. నేను చూసి షాక్ అయ్యా, ఇదేంటి ఇందులో ఉందని.
ఓకే.
మాకు సాంస్క్రిట్ గురువు గారు ఉన్నారు, ఆయన అడుగుతా అవునండి పలానా భారతంలో ఉంది, అది నిజమేం చెప్పారు ఆయన. నేను అరే ఓకే, ఇది కూడా ఒక ఇది ఉందన్నమాట.
జనరల్గా మనకి కాలేదేమో అని మనం అనుకుంటూ ఉంటాం మహాభారతం.
అవునవునవును అవునవునవును అవును. ఎందుకమ్మా ఆంజనేయ స్వామి కూడా నేను ఒక దాంట్లో చూసాను, సువర్చల అనేటువంటి మన సూర్య భగవానుడి యొక్క పుత్రికతో అయింది అనేటువంటిది కూడా చదివి. అదే అంటే ఇట్లాంటివన్నీ ఏంటంటే అసలు అది అందులో ఉన్నది కరెక్టా కాదని కొంత కన్ఫ్యూజన్ ఏర్పడుతూ ఉంటుంది, దీనికోసం లోతులుగా వెళ్ళాల్సి వస్తుంది.
అవును, ఇంకా తెలుసుకోవాలనిపిస్తూ ఉంటుంది.
అట్లా ఇంకా తెలుసుకోవాలనేటువంటిది. సువర్చల హనుమాన్ వివాహం కూడా చేస్తూ ఉంటారు.
అది అయితే ముఖ్యంగా ఏకాదశి నాడు మాత్రం మనం ఎప్పుడు ఏ ఏకాదశి వచ్చినా సరే మనం చేయవలసింది ఏంటంటే ఈసారి ఈ భీష్మ ఏకాదశి అని కాకుండా ముఖ్యంగా ఉపవాసం చేయాలన్న ఏకాదశికి ఉపవాసం చేసి ఆ రోజు చేసే ప్రతి పనిని కూడా భగవంతుడికి అర్పిస్తూ చేయగలిగితే అది మన జీవితంలో కనుక అలవాటైనట్లయితే మనకి ఏ పాపము అంటదు అని చెప్తుంది శాస్త్రం. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పింది ఏంటంటే, నువ్వు ఆత్మస్వరూపుడివి, నువ్వు వేరు, నీ శరీరం వేరు, నువ్వు చేసే కర్మను ఆపకు, నువ్వు చేసే పని నువ్వు చేస్తూనే వెళ్ళాలి. ఎందుకంటే కర్మను ఎక్కడ ఆగకూడదు, కర్మ చేస్తూనే ఉండాలి. కానీ నువ్వు చేస్తున్నట్టుగా నువ్వు భావించకూడదు. నువ్వు భగవంతుడి కోసం చేస్తున్నట్టుగా నువ్వు ఫలితం ఆశించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. ఫలితం ఆశిస్తే ఫలితం రాలేదని నీకేమవుతుంది? బాధ కలుగుతుంది, బాధ, డిప్రెషన్ ఇవన్నీ జరుగుతాయి. ఎప్పుడైతే ఇవన్నీ జరిగాయో నువ్వు చేయాల్సిన కర్మ సరిగ్గా చేయలేవు.
అవును.
అందుకని భీష్ముడు పాటించింది కూడా అదే, ఆయన కర్మ ఆయన చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అది
ఉపవాసం చేసి ఇంట్లో ఇంకేమన్నా చేసుకోవాలా?
ఇంట్లో ఉపవాసం చేయాలి. ముఖ్యంగా ఉపవాసం చేసి ఆ రోజు దేవతారాధన చేసుకోవడం, ఇంట్లో విష్ణు సహస్రనామాలు చదువుకోవడము, అవి చేసుకుంటూ ముఖ్యంగా నెక్స్ట్ డే ఒక అతిథిని పిలిచి భోజనం కూడా పెడతారు. కొన్ని కొన్ని సాంప్రదాయాల్లో ఆ ఇది కూడా ఉంది. అది కొంతమంది నిర్జల ఉపవాసం అని చేస్తారు.
అలా చేసుకో.
ఆ నిర్జల ఉపవాసం అంటే వాటర్ కూడా తాగరు. కాకపోతే ఉపవాసం అందరూ చేయాలని రూల్ లేదు, చిన్నపిల్లలకి అవసరం లేదు, స్త్రీలు చేయాలని రూల్ ఏం లేదు, ఆరోగ్యం బాగాలేదు, నార్మల్గా ఏదైనా పండు తిని కూడా ఉండొచ్చు.
అలా చేసుకుంటే సరిపోతుంది.
యా, అవును.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.